Man of masses junior N T R హీరోగా కమర్షియల్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన latest movie Devara. Pan India లెవెల్లో రూపొందిన ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా సెన్సార్ పనులు కంప్లీట్ అయిపోయాయి. Censor board U by A certificate జారీ చేసింది. అయితే ఈ సినిమాలో నాలుగు మార్పులు చేయాలని మేకర్స్ కి సెన్సార్ బోర్డు సూచించిందట. ఇందులో ప్రధానంగా భార్య తల్లిని కడుపులో తన్నడం లాంటి రెండు సీన్స్ ని మార్చాలని ఆదేశించింది. ఇక అంతేకాకుండా మరో ఫైట్ సీక్వెన్స్ లో కత్తిపై మనిషి వేలాడుతున్న సీన్ మార్పులు చేయాలని కోరింది. చివరిగా జూనియర్ ఎన్టీఆర్ సముద్రంలో సొరచేపను స్వారీ చేస్తున్న సీన్ కి మేడ్ విత్ సీజీఐ అనే డిస్క్లైమర్ వేయాలని కూడా దేవర టీంకి తెలిపింది. ఈ సన్నివేశంలో ఎలాంటి జంతు హింస జరగలేదు అని టిక్కర్ వేయాలని కూడా క్లారిటీ ఇచ్చింది. ఈ మార్పులతో దేవర మూవీకి యూబైఏ సర్టిఫికెట్ జారీ చేయబోతున్నట్టుగా సెన్సార్ బోర్డు ప్రకటించింది. ఇక సినిమా నిడివి సుమారు రెండు గంటల యాభై ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు ఉండబోతోంది. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్స్ పై భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాలో తారక్కి జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. ఈ సినిమాతోనే ఆమె టాలీవుడ్ లోకి అడుగు పెడుతుంది. Bollywood star hero Saif Ali Khan villain role చేస్తున్నారు. ప్రకాష్ రాజ్, షైన్ టామ్ చాకో, శ్రీకాంత్ పలువురు కీలక పాత్రలు పోషిస్తున్నారు. జనతా గ్యారేజ్ లాంటి కమర్షియల్ సక్సెస్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోల తెరకెక్కిన సినిమా కావడంతో ముందు నుంచి దేవరపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి.